Hello everyone, welcome back to our channel Smiley Swathi. Hi అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. ముందుగా నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. ఈ రోజు అయితే ఒక మెచ్యూర్డ్ ఫంక్షన్కి అయితే బయలుదేరుతున్నాం అనమాట. సో మార్నింగే టెంపుల్కి అయితే వెళ్తాం కదా, టెంపుల్కి అయితే నేను ఇలా రెడీ అయిపోయాను. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. నాకు ఈ గ్రీన్ కలర్ శారీ చాలా బాగా నచ్చింది. కట్టుకుంటే మంచి లుక్ వచ్చిందనమాట. బార్డర్ బాగుంది కాబట్టి ఈ శారీకి సెట్ అయ్యే నెక్ సెట్ అయితే వేసుకున్నాను. గ్రీన్ కలర్ స్టోన్తో కంటే జ్యువెలరీ అనమాట.
పాప సైడ్కి వెళ్ళిపోయారా? నీ గురించేనా?
చూడు. హాయ్ చెప్పు పోనీటు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
సరే, సరే, దూరం నిలిచి మళ్ళీ పైన నిలిచి బాగుంటుంది. పైన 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 బాగుంటుంది.
ఎవరు వచ్చి చనిపోయినారట?
అవి ఉన్నాయి, అవేం పెట్టలేదు.
పడిపోతారు వెనక్కి.
పడిపోలే. మా ఇంటి పక్కనే ఫంక్షన్ కాబట్టి ఇంక నడుచుకుంటూ వచ్చేసాను. ఇక్కడికి వచ్చేసరికి ఆంటీ, అక్క వాళ్ళందరూ కూర్చున్నారనమాట బయట. సో వాళ్ళతో కాసేపు ఇలా కూర్చున్నాను. మేము టెంపుల్కి వెళ్ళేసరికి కొంచెం టైం పడుతుంది. పాపనైతే వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే తీసుకెళ్లారు అడుగు పెట్టించడానికి. మా ఊరు పక్కనుండే ఊరే పాప వాళ్ళది సొంత ఊరు అనమాట. ఆ ఊర్లో రామాలయం టెంపుల్కి వెళ్ళి అయితే వచ్చారు. అదే ఊర్లో వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఊరు కూడా ఉండటంతో వాళ్ళ ఇంట్లో కూడా అడుగు పెట్టించారనమాట. పాపనైతే ఇలా రెడీ చేశారు. కుందన బొమ్మలా కనిపిస్తుంది కదా. శారీ అయితే పాపకు చాలా బాగా సెట్ అయింది. ఇలా రెడీ చేసేటప్పుడు ముక్కుకి ముక్కురు ఉంటేనే బాగుంటుంది. అలా అనేసి పాపకి ముక్కురు పెడితే ఆ ముక్కురు చాలా టైట్ అయిందనమాట. ఇప్పుడు అందరం కలిసి టెంపుల్కి అయితే బయలుదేరాము. చాలా అంటే చాలా లేట్ అయిపోయింది అనమాట. 11:30 ఇలా అయిందనమాట ఇంక ఇంటి నుంచి బయలుదేరేసరికి. ఇదంతా ఓపెన్ ప్లేస్ కనిపిస్తుంది కాబట్టి ఇక్కడే ఫంక్షన్ చేస్తారనమాట. ఈ రోజు ఓన్లీ టెంపుల్కి వెళ్ళే వస్తాము. 2 డేస్ తర్వాత ఫంక్షన్ ఉందన్నమాట. అందుకే ఇక్కడ ఫంక్షన్ హడావిడి ఏమీ కనిపించట్లేదు. హల్దీ అండ్ ఫంక్షన్ ఈ వీడియోలోనే యాడ్ చేశాను. మస్తు ఎంజాయ్ చేస్తామన్నమాట అందరం కూడా. చివరి వరకు చూస్తే మీకే తెలుస్తుంది. ఇక పాపకి జ్యువెలరీ కూడా మార్చామన్నమాట. అది టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. వెంకటేశ్వర స్వామి టెంపుల్ అన్నమాట ఇది. ఇంకా అందరూ కూడా కాళ్ళు చేతులు కడుక్కొని లోపలికి అయితే వెళ్తున్నాము. ఈ టైంకి చాలా లేట్ అయింది కాబట్టి ఈ టైంకి పంతులు గారు ఉంటారో ఉండరని కూడా అనుకున్నాము, కానీ పంతులు గారు ఉన్నారు. ఈ టెంపుల్ బయట ఫొటోస్ తీసుకోవాలే కానీ చాలా బాగా వస్తాయి.
ఉండు, ఉండు, అన్ని చూడ.
మొఖం కనిపించకుండా
మొఖంకే తీస్తాను, మొఖంకే తీస్తాను.
అక్కకి మొబైల్ ఇచ్చి వీడియో తీయని చెప్తే తనకి ఎండలో కెమెరా సరిగ్గా కనిపించక కిందకి పైకి తీసిందనమాట. టెంపుల్ లోపలికి అయితే వచ్చేసాము. పాప పేరు మీద అర్చన కూడా జరిగిపోయింది ఇక్కడ. ఇంకా వెంకటేశ్వర స్వామిని కూడా అలా వీడియో తీసానమాట. మంచిగా కనిపిస్తున్నారు అతనైతే. చాలా ప్రశాంతంగా ఉంది టెంపుల్లోకి రాగానే. ఇంకా పాపతో వచ్చిన వాళ్ళందరం కూడా వెంకటేశ్వర స్వామిని మంచిగా మొక్కుకున్నాము. ఇంకా స్వామివారిని అలా విసురుతున్నట్టు కూడా వీడియో తీశారు. మా ఊర్లో ఆల్మోస్ట్ అన్ని దేవుళ్ళ గుళ్ళు ఉన్నాయన్నమాట. నాకు తెలిసి చిన్నప్పటి నుంచి నేను చూసేది రామాలయం, వెంకటేశ్వర స్వామి టెంపుల్. మా ఊరు సెంటర్లో త్రిమూర్తుల వారి టెంపుల్ ఒకటి, అలాగే అమ్మవారి టెంపుల్స్ కూడా ఉండేవి. కానీ ఇప్పుడు అయ్యప్ప స్వామి టెంపుల్ అయితే చాలా పెద్ద టెంపుల్, అది కూడా కొత్తగానే కట్టారు. లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ కూడా ఇప్పుడు రీసెంట్గా కట్టారనమాట. అది ఎప్పటి నుంచో ఉండేది, కాకపోతే భక్తులు ఎవరు వెళ్ళేవాళ్ళు కాదు. ఇప్పుడు రీసెంట్గా కట్టడంతో అందరూ జనాలు అయితే వెళ్తున్నారనమాట. చాలా బాగుంది. సో ఇంకా ఇక్కడ వచ్చేసి ఈ చిన్న బాబుకి తూకంలో పెట్టేసి వెయిట్ తూయిస్తున్నారనమాట. అంతే, బాబుకి మొక్కు అనుకుంటాను, ఈ పటిక బెల్లం మొక్కు తీరుస్తామని. వాడు ఎంత వెయిట్ ఉంటే అంత వెయిట్కి పటిక బెల్లం మొక్కు ఇస్తామనుకున్నారనమాట. ఇంకా వాడికి అందులో కూర్చోమంటే వాడు భయపడుతున్నాడు, చాలా ఏడుస్తున్నాడు అనమాట, నాకు వద్దు వద్దు అని చెప్పేసి. ఇంకా వాడు అందులో కూర్చుంటే కదా వాడు ఎంత వెయిట్ ఉన్నాడో తెలిసేది, ఆ వెయిట్కి తగినట్టు పటిక బెల్లం ఇంకా స్వామివారికి ఇచ్చేస్తారనమాట. వాడు అసలు కూర్చోవట్లేదు, చాలామంది వెళ్ళి వాడిని బుజ్జగించాము, అయినా వాడు భయంతో ఎక్కువ ఎక్కువ ఏడుస్తున్నాడు అనమాట. ఇంకా తొందరగా వాడు కూర్చునేసరికి పటిక బెల్లం అయితే పెట్టేశారు. సేమ్ వెయిట్కి అయితే పటిక బెల్లం ఉంది, కాకపోతే 1 కిలో ఎక్స్ట్రానే పడుతుంది కదా స్వామివారికి, వడ్డీతో సహా తీసుకుంటాడు. ఇంకా అందరం కూర్చొని ఇలా వీడియో అయితే తీసుకున్నాము.
మిమ్మల్ని చూస్తాను.
ఆ చుట్టాల ఒక ఆవిడ వచ్చేసి వాళ్ళ ఫ్యామిలీలో సేమ్ నాలానే ఒక అమ్మాయి ఉంటుందంట, ఇంకా ఆమె కోసం నాకు చెప్పింది మీలానే ఉంటుందనేసి.
కిందకి దించమ్మ, బిగిసిపోకు.
ఓయ్.
వీడియో ఉంది, ఫోటో తీయు. నీకేటక్క, నువ్వు బంగారు బొమ్మలాగా ఉంటది.
ఓయ్.
నేమో శ్రీదేవి.
నువ్వు తీసినవా? నాకు
పాపకి గుడి లోపల కొన్ని ఫోటోషూట్ జరిగినాక పాపతో అందరం ఉండేటట్లు కొన్ని ఫొటోస్ అయితే బయట తీసుకున్నాం అనమాట. ఇప్పుడు గుడి బయట తీసుకుంటున్నాము. అందరం ఒక దగ్గర ఉంటే ఇలాంటి పిచ్చి పనులు ఏవో చేస్తూనే ఉంటాం కదా. అక్కకి ఇంక జడ విప్పేసామన్నమాట. కొంచెం హెయిర్ ఉంటుంది జయక్కకైతే. ఇంకా సరదాగా అక్క జడ విప్పేసి అలా చేసింది శ్రీదేవి అక్క అయితే. మస్తు కామెడీ అనమాట శ్రీదేవి అక్కతో అయితే.
అలా అందరూ కొన్ని ఫొటోస్ దిగినాక ఇంకా ఓపిక పోయినట్టు ఎక్కడో అక్కడ కూర్చుండిపోయారు అనమాట.
భలే మాట్లాడుతుంది. గ్రూప్లో ఒకరిద్దరైనా అలా లేకపోతే ఇంకా గ్రూప్లో సరదాగా ఉండదన్నమాట.
కూల్ డ్రింక్స్ అయితే తీసుకొని వచ్చారు.
మనం బయటకు వచ్చామంటే మస్తు హుషారు ఉండే వాళ్ళమంతా ఉంటే మనం కూడా నవ్వుతూ ఉంటాం కదా.
కొట్టు చెప్తాను, కొట్టు. అలసిపోయినందుకు డ్రింక్లు. నిలవని పిని చూపి చూపియో. కొట్టు కొట్టు కొట్టు.
అమ్మయ్య, ఇంకా ఇంటికైతే వచ్చేసాను. ఇంటికి వచ్చేసరికి 1:30 1 అయితే అవుతుందన్నమాట. సో ఇప్పుడైతే కొన్ని రీల్స్ అయితే చేయాలనిపించింది నాకు ఈ సారీతో. ఒక 2-3 రీల్స్ అయితే చేశాను. ఇది evening time, next day evening time అనమాట. ఇది హల్దీ ఫంక్షన్ అయితే స్టార్ట్ చేశారు. ఇప్పుడైతే బయలుదేరాము, నేను, పైనింటి ఆంటీ, మా తోటి కోడలు. చాలా లేట్గా వెళ్ళాము. వెళ్ళేసరికి అందరూ వచ్చేసారు. పాపను కూడా కూర్చొని పెట్టేశారనమాట. ఇక్కడ డెకరేషన్ చాలా బాగా చేశారు. ఇంకా పెళ్ళిళ్ళకి వీటికి ఇలానే హల్దీ ఫంక్షన్ మంచిగా చేస్తున్నారు ఇప్పుడు అందరూ కూడా. చిన్నపిల్లలందరూ ఫొటోస్ దిగుతున్నారు. ఇలాంటివి ఏవైనా అయినప్పుడు ఫొటోస్కే చాలా టైం పట్టేస్తుంది. ఏంటి హల్దీ ఫంక్షన్లో ఇంత సైలెంట్గా ఉన్నారు అందరూ అని అనుకుంటున్నారా? పాపకి పసుపు రాసినాక అసలైంది స్టార్ట్ అవుతుందన్నమాట. ఇంకా ధూమ్ ధామ్ డ్యాన్స్ లేని సూపర్ ఉంటుంది. చూసేయండి మీరు వీడియో అయితే, ఇంకా స్కిప్ చేయకుండా. ఇక్కడ మా అన్సు పాప అయితే చాలా అల్లరి చేసేస్తుంది. దానికి కొద్దిగా ఫీవర్ అయ్యి ఉందన్నమాట. ఇంకా వాళ్ళ మమ్మీ దగ్గర నుండి ఎవరి దగ్గరికి రావట్లేదు. ఇంకా పిల్లలు అయితే డ్యాన్స్ అయితే స్టార్ట్ చేశారు.
ఇంతేనా డ్యాన్స్ అని అనుకోకండి, లాస్ట్లో ఇరగదీసేస్తారు ఒక్కొక్కరైతే. సో ఇక్కడైతే ఇంకా పసుపు రాసుకుంటున్నారనమాట. ఒకరి మొహాలకి ఒకరు పరిగెట్టుకుని మరీ రాసుకుంటున్నారు. ఇక్కడ చూడండి ఇద్దరు ఆంటీలు ఎలా అల్లరి చేస్తున్నారో. ఇలా అందరం ఒక చోట కలిసేటప్పుడు సరదాగా ఉంటేనే బాగుంటుంది. నన్ను కూడా రాయడానికి చూసిందనమాట. ఫోటో తీసుకున్నాక నీ ఇష్టం ఆంటీ అంటే ఇంక వదిలేసింది.
అందరూ ఒకేసారి నవ్వుకుంటే ఎలాగండి? అనలేదు, అనేటప్పుడు అనండి. ఓకే, మీరు కొంచెం క్రాస్ తీసుకోండి. ఓకే, డౌన్, బాయ్ డౌన్ చేసుకోండి. హెడ్ ఇటు పెట్టుకో. అన్ని ఒకసారి ఇటు వస్తారు, కొంచెం కొంచెం తిరుగు. నువ్వు ఇటు రామ్మ, చిన్న. నేను చెప్తా, ఇటు రా. మీరు కొంచెం బ్యాక్ అక్కడ ఆ పాప మీరు అటు తిరగండి. అంత అంత ఆల్ ఆల్ అటు అందరూ అటువైపు తిరగండి. మీరు మళ్ళీ నువ్వు మళ్ళీ అలాగే అలాగే కొంచెం వెనక్కి వెళ్ళమ్మా. మీరు కొంచెం ఫ్రంట్ రండి. కొంచెం కొంచెం రండి, కొంచెం రండి, మీరు కొంచెం రండి, ఇంకా రండి.
వెళ్ళండి.
ఓకే, మీరు కొంచెం బ్యాక్ లాంగ్ వెళ్ళండి.
వెళ్ళండి. రాలేదు ఒట్టిగా చూడనట్టుగా.
ఫోటో స్టిల్ మా దగ్గరికి వచ్చి మరి అతను చెప్తున్నారనమాట. ఎవరికీ అర్థం కావట్లేదు. ఒక లెగ్తో ఒక హ్యాండ్తో అయితే ఫోటో స్టిల్ అయితే చెప్తున్నారు. అతను మొత్తం చేయకుండా కొంచెం కొంచెం చెప్తున్నారనమాట. ఒక హ్యాండ్ ఇలా పెట్టండి, ఒక లెగ్ అటు పెట్టండి అని చెప్తున్నారు. ఇంకా అందరం కన్ఫ్యూజన్లో ఉన్నాము ఏంటా అనేసి. ఇంకా లాస్ట్కి కొంచెం ఐడియా వచ్చింది, ఈ స్టిల్ ఇదేనా అని అంటే ఓకే అనేసి చెప్పారనమాట. ఇంకా అందరం కూడా అలానే చేయడానికి ట్రై చేస్తున్నాము. అందరం కలిసి ఒకేసారి ఆ స్టిల్ చేయడానికి ఒక 15 మినిట్స్ ఇక్కడే సరిపోయిందనమాట. ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తున్నాము. వన్ మోర్ వన్ మోర్ అని అంటే ఇంక 1 2 3 చెప్పి మరి లాస్ట్కి చేసామన్నమాట. మొత్తానికి ఈ స్టిల్ ఒకేసారి అందరం కలిసి చేసామన్నమాట. బాగా వచ్చింది ఈ పిక్ అయితే. లెఫ్ట్ హ్యాండ్ పైకని రైట్ లెగ్ ఫ్రంట్కి అనేసి కొంచెం బెండ్ అయ్యి స్మైల్ ఇవ్వమంటున్నారు. పాపం ఫొటోస్ తీసే వాళ్ళు ఎంత ఇబ్బంది పడతారో రానప్పుడు అనేసి ఇక్కడే వాళ్ళ కష్టం చూడొచ్చు అనమాట. పాపం దగ్గరికి వచ్చి ఎన్నిసార్లు చెప్పినా సరే మా వాళ్ళకి అర్థమవుతుంది కానీ చేయలేకపోతున్నాము. ఇంకా సడన్గా అలా అందరం ఒకేసారి అనేసరికి వాళ్ళ పిక్ అయితే తీసుకోవాలి కదా.
అందరూ ఒక్కసారి చూసినా చాలు. 1 సెకండ్, ఒక్క సెకండ్ చాలు, ఒక్క సెకండ్ చాలు.
మీరు ఈ మధ్య డెకరేషన్ Direction ఎక్కువైపోతుంది.
No problem. Come on, come on, come on, come on.
అది యూట్యూబ్ అలాగే చేయాలా?
Okay, come on, come on. ఇగో ఇక్కడ యూట్యూబర్ ఉన్నారు.
యూట్యూబ్ అలాగే చేయాలి.
1 2 3.
సూపర్. మీ ఇద్దరే బాగా చేస్తారు, వీళ్ళిద్దరే. మరొకసారి, మరొకసారి, మరొకసారి. One more.
One more.
One more.
Ready, one, two, three అనేటప్పుడు.
అందరూ ఒకసారి చూడండి, ఒకసారి ఆమె ఎలా చేస్తారు ఒకసారి చూడండి. మీరు నార్మల్ చేయండి. ఒకసారి చూడండి, ఒకసారి చూడండి, చేయండి. వన్, టూ, త్రీ, ఒకసారి చేయండి మీరు. చేయండి. సూపర్. అలా, అలా ఒకసారి just. Come on, right, right, right. Come on. Light, light. Madam, మీరు చూడాలి. Okay, good. Nice. One, two, three. Excellent. Good, good, good. Nice, nice.
అక్క.
మొత్తానికి వాళ్ళు చెప్పిన ఫోటో అయితే దిగేసాము. కాకపోతే వాళ్ళ కష్టం చూసారా, పాపం ఎంత ఇబ్బంది పడుతూ ఇలా అలా అని చెప్పుకుంటూ మరి లాస్ట్కి ఆ పిక్ వచ్చినట్టు చేశారు. ఆ పిక్ వచ్చేసరికి అతను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట. ఇంకా పాపకి మంగళ స్నానాలు కూడా స్టార్ట్ చేసేసారు. ఇంకా వాళ్ళ అమ్మ నాన్న, వాళ్ళ మామయ్య గారు ఇలా స్నానాలు చేపించారనమాట పాపకి. ఈ చలికాలంలో ఇలా మంగళ స్నానాలు చేపించడానికి సరదా పడతాం, కానీ ఆ పాపకైతే చలి వేస్తుందనమాట, బాగా వణికిపోతుంది. ఇంకా అందులో ఫోటో షూట్ ఒకటి, ఇంకా పసుపు రాసినట్లు, వాటర్ పోసేటట్లు ఇవన్నీ పెడుతుంటే ఇంకాసేపు అలానే ఉంటుందన్నమాట. ఇంకా వాళ్ళ మేనమామ అయితే అసలు ఆగట్లేదు, బిందెతో వాటర్ తెచ్చి పోస్తూనే ఉంటున్నాడు, అందరినీ తడిపేస్తున్నారు కూడా. చాలా సరదాగా జరిపించారు. అబ్బబ్బా, ఒకరి పైన ఒకరు అలా చల్లటి నీళ్ళు వేసుకుంటే వాళ్ళకేమో కానీ చూసే వాళ్ళకు మాకే చలేస్తుందన్నమాట. నిజంగా చల్లటి నీళ్ళు బకెట్ బకెట్లో పోసుకుంటున్నారు. ఇంకా బాగా తడిసిపోయారనమాట. మా పైకి కూడా వాటర్ ఇసిరారు, కాకపోతే మేము దూరంగా వెళ్ళిపోయామన్నమాట. ఇదేదో సమ్మర్ అయ్యి ఉంటే సూపర్ ఉందును, ఎందుకంటే అందరం తడిసే వాళ్ళ. కాకపోతే చలికాలం కాబట్టి ఎవ్వరము వెళ్ళలేదన్నమాట. ఇంకా వాళ్ళ చుట్టాల వరకే వెళ్ళి అలా తడిశారు. వాళ్ళందరూ అలా వాటర్తో ఆడుకుంటే మేమందరం దూరంగా కూర్చొని ఇలా పాటలను అయితే ఎంజాయ్ చేస్తున్నాము. వాళ్ళు కూడా స్టేజ్ పైన డ్యాన్స్ అయితే వేస్తున్నారనమాట.
మేము ఇక్కడ నుండి వాళ్ళ డ్యాన్స్ అని చూస్తూ పాటల్ని ఎంజాయ్ చేస్తూ మరి ఆడుకుంటున్నాం అనమాట సరదాగా. ఇంకా వీళ్ళైతే చిన్నదో వైపు పెద్దదో వైపు అనే సాంగ్ అయితే ఇక్కడ వేస్తున్నారనమాట. ఆ సాంగ్ కూడా వాళ్ళ ముగ్గురికి బాగా సెట్ అయ్యింది. సాంగ్కు తగినట్టుగా డ్యాన్స్ కూడా అలానే వేశారు. వాళ్ళు వేసిన సాంగ్ ఇక్కడ పెడితే కాపీరైట్ పడిపోద్ది అనేసి ఇంకా సాంగ్ పెట్టకుండానే చూపించాను. సాంగ్ ఉంటే భలే ఉంటుందన్నమాట, చాలా బాగా వేశారు కాబట్టి. డ్యాన్స్ అంటే ఎవరికి నచ్చదు? ఒకప్పుడు ఒక్కరు డ్యాన్స్ వేస్తే చూసేవాళ్ళు ఎక్కువ మంది ఉండేవాళ్ళు. ఇప్పుడు డ్యాన్స్ చెయ్యండి అని ఎంకరేజ్ చేసేవాళ్ళు ఎక్కువ మంది ఉంటున్నారనమాట. డ్యాన్స్ రాకపోయినా సరే ఒకరిని చూసి మరీ నేర్చుకుంటున్నారనమాట. ఇప్పుడు అందరికీ ఇలాంటి చిన్న చిన్న ఫంక్షన్లో డ్యాన్స్ వేయాలంటే సరదా కదా. లాస్ట్కి మేము కూడా ఒక్క చోటనే కూర్చోలేక డీజే సాంగ్స్ వస్తే ఎవరు ఆగుతారు? ఇంక నా ఇద్దరు మరదలతో అయితే ఇక్కడ డ్యాన్స్ అయితే వేసుకున్నాను. రాను బొంబాయికి రాను సాంగ్ అనమాట. ఇంక వీళ్ళకి కూడా నాలాగే డ్యాన్స్ పిచ్చి, ఇద్దరు అక్క చెల్లెళ్ళు అవుతారు, చాలా బాగా డ్యాన్స్ చేస్తారు. వాళ్ళతో పాటు నేను కూడా చిన్నపిల్లలా గెంతేశాను అనమాట. ముగ్గురం కలిసి అలా కాసేపు డ్యాన్స్ వేసినాక ఇంకా టిఫిన్ టైం అయితే అయ్యిందనమాట. నైట్ అయిపోయింది కాబట్టి బాగా ఆకలి కూడా వేస్తుంది, టిఫిన్లు కూడా స్టార్ట్ అయిపోయినాయి. సో ఇక్కడ టిఫిన్ వచ్చేసి ఇడ్లీ, గ్లాస్ ఇడ్లీలు అనమాట. గ్లాస్ ఇడ్లీ, వడ, పూరి, 3 చట్నీలు. ఇంకా మరెందుకు లేట్ చేయడం, అందరం కలిసి తినేసాము.
వస్తాను. అది ఏడుస్తుంది కదా, గుగ్గులు మీద గుగ్గులు అయిపోతున్నాడు.
ఎందుకు?
అలా హల్దీ ఫంక్షన్లో నైట్ టిఫిన్ చేసినాక మార్నింగ్ అయితే ఫంక్షన్ స్టార్ట్ అయ్యిందనమాట. సో ఫంక్షన్కి అయితే వచ్చాము. ఇంకా ఫంక్షన్ చాలా గ్రాండ్గా చేశారు. నిజం చెప్పాలంటే అసలు ఎప్పుడు ఏం జరుగుతుందో చెప్పలేము. ఎందుకంటే నిన్న నైట్ వరకు డ్యాన్స్ వేసుకొని కూర్చున్న నేను ఈ రోజు ఫంక్షన్ రోజుకి అస్సలు నా హెల్త్ బాగాలేదనమాట. మార్నింగ్ లేచినప్పటి నుండి ఇంక ఒంట్లో బాగాలేదు, అసలు ఫంక్షన్కి వస్తానా లేదో కూడా తెలియదు. ఇంక ఇంటి పక్కనే ఫంక్షన్ కదా అనేసి రెడీ అయ్యే వచ్చాను, కానీ అసలు ఇంట్రెస్ట్ లేకుండా రెడీ అయ్యాను అనమాట. అందుకే ఇలా ఉన్నాను నేను. ఇంకా ఫంక్షన్లో భోజనం చేసిన వెంటనే ఇంటికైతే వెళ్ళిపోయాను అనమాట. చాలా గ్రాండ్గా చేశారు, చాలా బాగుంది కూడా పాప.